హిమాలయాల్లో మొదటిసారిగా వెళ్ళినప్పుడు, రెండోసారి వెళ్ళినప్పుడు, మూడోసారి వెళ్ళినప్పుడు ఈ అనుభవం మానస సరోవరంలో మీరు మునిగి అక్కడి నుంచి అంటే మీరు కాలినడకనే వెళ్ళారంటున్నారు.
అవును.
ఇదంతా వెళ్ళి వచ్చిన తర్వాత అసలు ఇంటర్నల్గా అసలు మీ మైండ్ సెట్ అంతా ఎలా ఉన్నది?
మూలంగా చెప్పాలంటే నాన్న, నేను నాకు అర్థమయ్యాను, నేను నాకు అర్థమయ్యాను ముందు. నెక్స్ట్ నా అజ్ఞానం నాకు బాగా అర్థమైంది. నాలో ఎన్ని రకాల కోణాలలో ఇంద్రియాలు అరిషడ్వర్గాలు నన్ను ఆవరించి బంధిస్తున్నాయో కూడా అర్థమైంది. జ్ఞానం వచ్చింది, లేకపోతే ముక్తి దొరికేసింది. ఇది ముక్తి ఎక్కడుందండి? మనల్ని మనం తెలుసుకున్నప్పుడే ముక్తి. నేనేమిటంటే సెల్ఫ్ స్కానింగ్ అయినప్పుడే కదా సరైన రిపోర్ట్ వస్తుంది.
అవును.
ఎవరో స్కాన్ చేస్తే వాళ్ళ లెక్కల్లో స్కాన్ చేస్తారు. ఈ మానస సరోవరం అనేది ఏంటంటే మనల్ని మనం స్కాన్ చేసుకోవటం లాంటిది. మనల్ని మనం ఆత్మదర్శనం అంటారే, అటువంటి అనుభవాలు నాకు, నా గురించి నాకు అనుభవాలు. కొండలు లెక్క పెట్టడం, కొండల రంగులు చూడటం అద్భుతం, ఆహా ఓహో అంటాం, అదొక ఆశ్చర్యం. మన ఇంద్రియాల పరంగా ఊహించనివి అవన్నీ కూడా. వాటితో పాటే, వాటితో ఎప్పుడైతే మమైక్యం అయిపోయో వన్నెస్లోకి వెళ్ళామో, నా అనుభవం చెప్తున్నా, ఇక నాకు మరణించి పుట్టినట్టే అయింది. మరణించి పుట్టినట్టే మళ్ళీ కొత్త జన్మ తీసుకుని వచ్చా. ఆ మానసరోవరం వెళ్ళినప్పుడు రెండో రోజు నడక అక్కడ పరిక్రమ 3 రోజులుగా చెప్తారు. అది మొత్తం 52 కిలోమీటర్లు. మంచుకి వెళ్ళొచ్చు, వెళ్ళలేకపోవచ్చు, కొంతమంది ఆగిపోతారు. అక్కడికి వెళ్ళాక కూడా గమ్మత్తులు ఉంటాయి. మరి ఇది రెండో రోజు పరిక్రమలో నాకు శివస్థలి అని ఒకటి ఉంది, ఒకటి ఎదురవుతుంది. ఆ డోల్మాల అని పైకి ఎక్కాలి మనం అక్కడికి. దానికి బిఫోర్గా అక్కడ ఏం చేస్తారంటే, నేను అంతకుముందే తెలుసుకుని ఉంచుకున్న ఇన్ఫర్మేషన్, రామకృష్ణ మఠం వాళ్ళు ఒక ఆయన ప్రణవానందాన్ని, తెలుగు ఆయన మహానుభావుడు, అమలాపురం దగ్గర ఏనుగు మహల్ అని ఉంది, అక్కడ ఉండేవారు. ఆయన శ్రీయంత్రం పెద్దది పెట్టారు. ఆయన దీని మీద రీసెర్చ్ చేసి ఇంతలావు గ్రంథం రాశారు kailasam మీద. ఆయన 2 ఏళ్ళు అక్కడే ఉన్నాడు పూర్తి సమయం, వెనక్కి రావటం కాదు.
మానస సరోవరం.
మంచు మీద నడిచాడు మానసరోవరం, కొలతలు తీశాడు, లోతు వెడల్పులు తీశాడు ఆయన ప్రణవానంద గారు, తెలుగు ఆయన మహానుభావుడు. ఆయన రాసిన గ్రంథాన్ని చైనా వాళ్ళు, మన వాళ్ళు తీసుకోవాలా, చైనా వాళ్ళు సబ్జెక్టుగా తీసుకున్నారు. అంత డీప్ రీసెర్చ్ ఉంది ఆయన దగ్గర. అలాంటి ఆ గ్రంథం నేను ముందే తెలుసుకుని ఉంచుకున్నా. దానివల్ల ఈ మేధానందపురి గారు చెప్పిన విషయాలు, స్వామీజీ ఇవన్నీ చూసి నేను ఇంకా ప్రిపేర్డ్గా వెళ్ళాం మనం, అంటే చావుకు ప్రిపేర్డ్గా. ఇంకా అక్కడ ఇదిగో ఇలాగా నన్ను నేను తెలుసుకోవటం, నేను ఇంతకాలం ఇక్కడున్నానా, ఇంత ఇరుక్కున్నానా, ఈ వ్యసనం ఎందుకని పట్టుకుంటుందా, ఇది పూర్వజన్మల్లో ఇలాంటి కర్మలు ఈ జన్మ దాకా ఎందుకు వచ్చాయి, ఇలాంటివన్నీ అలా ఇంకా అంతే జరుగుతూ ఉంది. ఎందుకంటే తీవ్రమైన అక్కడ నేను అనుభవించింది మొదట్లో దార్చులా నుంచి ముందు వెళ్ళాలి. స్టార్టింగ్ పాయింట్ పితోరాగఢ్లో మనకి ఇండియా బార్డర్ అది. అక్కడ నేపాల్ దార్చులా, ఇండియా దార్చులా. అక్కడి నుంచే చోట కైలాస్కి ఓం పర్వత్కి వెళ్ళే దారి ఉంది.
చోటా 3 కైలాసాలు చెప్తారు. ప్రథమ kailasam, చోటా kailasam, మౌంట్ కైలాస్, బడా కైలాస్ అంటారు చైనా దగ్గరది. నేను ఈ 3 బాగా మదించుకున్నాను నాకు లక్ష్యంగా పెట్టుకుని. ఇంకా అది కనుక ఆ దార్చులా నుంచి వెళ్తే అది గవర్నమెంట్ రూట్లో కైలాసానికి గవర్నమెంట్ తీసుకెళ్లే రూట్ అది. వాళ్ళ అందరినీ రిజిస్టర్ చేసి తీసుకెళ్తారు. కొంత దూరం వెళ్ళాక ఓం పర్వతం వస్తుంది, పర్వతం మీద ఓంకారం. లెఫ్ట్కి వెళితే చోటా కైలాస్ పార్వతీ సరోవరం ఉంది, అది టిబెట్ ఇండియన్ బార్డర్లో. అక్కడికి పెద్ద వీసాలు అక్కర్లేదు, లోకల్ పర్మిషన్ చాలు. ఈ బడా కైలాస్కి వెళ్ళనీరు, అక్కడ తాకలకోటని బోర్డర్ దగ్గర చైనా వాళ్ళు ఆపేస్తారు. మనకి ఆథరైజ్డ్ వీసా ఏదైనా ఉంటే తప్పితే వదలరు. మరి నా దగ్గర ఏమీ లేదు.
మరి ఎలా?
ఎస్డిఎం దగ్గర తీసుకున్నాను, కాగితం తీసుకున్నా. ఇంకా అక్కడ దార్చులాలో ఒక హనుమంతుడి దేవాలయం ఉంది, అక్కడే కొన్ని రోజులు ఉండిపోయాం, 4-5 రోజులు 6 రోజులు ఉండిపోయాను నేను. ఇంక ఏంటో దారి తెలియట్లే, ఎక్కడికక్కడ కొత్త, ఎక్కడికొత్త వెళ్ళిపోయాను, బయలుదేరాను తప్పితే ఏదో జనరల్ మ్యాప్ ఉంది తప్పితే అక్కడ పర్టికులర్ ప్లేస్లో ప్రతిదీ ఒక సంఘర్షణే చెప్పాలంటే. ఎందుకంటే ఎక్కడికక్కడ వాళ్ళు వెళ్ళకూడదు, ప్రమాదం, చచ్చిపోయారు అని లిస్టులు చెప్తూనే ఉంటారు అక్కడ ఆ రూట్లో. దానివల్ల అక్కడ ఉండి తర్వాత అక్కడ నాకు ఒక పెద్ద ఆయన, నీమ్ కరూరి బాబా అని హిమాలయాల్లో చాలా ఫేమస్ ఆయన, ఆయన శిష్యుడు ఒక ఆయన పెద్ద ఆయన, 80 ఏళ్ళు, ఆయన నాకు కొంచెం హింట్ ఇచ్చాడు హనుమంతుడి పరంగా. ఆ దార్చులాలోనే ఒక నాగాబాబాని కలిశాను నేను. అలాగా ఇవి డీటెయిల్గా చెప్తే చాలా కథ ఉంది. అక్కడి నుంచి వాళ్ళ నుంచి అందిన ఆశీర్వాదం అనండి, మార్గదర్శకత్వం, అది అదే రూట్లో వెళ్ళినా ఒక చోట సీతాపూలు అని వస్తుంది. అక్కడ మంచి మన ఇండియా వాళ్ళు కూడా గన్లు పెట్టుకుని పోస్టులు ఉంటాయి, అక్కడ ఎవరిని వెళ్ళనీరు, తలకు గుడ్లు కట్టుకుని బ్లాక్ డ్రెస్సులు మన వాళ్ళు, అవతల వాళ్ళు టిబెట్ వాళ్ళు, చైనా వాళ్ళు. అక్కడ సీతాపూలు అని ఒక బ్రిడ్జి ఉంది, చెక్క బ్రిడ్జి. మెల్లిగా వీళ్ళతో ఏదో చెప్పి ఎక్కడికి వెళ్తున్నారంటే ఏదో చూపించాము లోకల్ది ఎస్డిఎం దగ్గర. కానీ అక్కడికి వెళ్ళాక చెప్పారు, నాకు ముందే ఇండికేషన్ ఇచ్చారు, మీరు అటు దాటారా ఇంకా వెళ్ళ, ఇది బ్రిడ్జి ఎలాగైనా దాటండి, ఎవరైనా చూస్తుంటే అక్కడ కావాలంటే అక్కడ ఉండిపోండి, అలసిపోయాను నిద్రపోతున్నానని. ఆ ఒక్క చిన్న చెక్క బ్రిడ్జి దాటితే చాలు నేపాల్లోకి వెళ్ళిపోతాం. నేపాల్లోకి వెళ్తే ఇంకా ఎవరు అక్కడ ఆపరు. అక్కడక్కడ ఆ రోజుల్లో నేను వెళ్ళి మొదటిసారి 2000 దాంట్లో సంవత్సరం కనుక మావోయిస్టులు కూడా ఉంది, వాళ్ళు ఎదురవుతారు మీకు. కుర్రాళ్ళండి చాలా, రెండోసారి యాత్రలో కలిశారు వాళ్ళు, మొదటిసారి కలవాల. వాళ్ళందరూ ఆడపిల్లలు, చిన్నపిల్లలు, యూత్ అందరు కూడా కన్నులు పుచ్చుకుని టకటక వచ్చారు. ఆ హోటల్లో ఒకటి ఉండేది, ఆ హోటల్లో కూర్చోబెట్టారు. ఈ కాగితం తీసుకుని ఎస్డిఎం కాగితం మెల్లిగా ఆ ఇటుక కింద పెట్టేశాను, పెట్టుకుని కూర్చున్నా, ఏమీ లేదని. చెక్ చేస్తున్నారు. ఇండియన్ అంటే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళకి వాళ్ళ కసి వాళ్ళకి ఇండియన్ తోటే. ఇవన్నీ దాటుకుంటూ అక్కడి నుంచి ఆ రూట్లో వెళ్తే అక్కడ మనకి అక్కడ లిప్పు పాస్ అని ఈ పక్క వస్తుంది ఇండియాలో. టాటా చెడాయి అని టాటా వాళ్ళు రీసెర్చ్ చేశారు ఒక యూనివర్సిటీ మీద అక్కడ హిమాలయాలు. ఆ పర్వతం ఎక్కి దిగితే డైరెక్ట్గా చైనాలోకి వెళ్ళిపోతాం, టిబెట్ చైనా ఒకటే కనుక. ఆ రూట్ పట్టుకుని వెళ్ళారు రెండుసార్లు కూడా దొంగతనంగా. ఆ బ్రిడ్జి దాటగలిగితే అయిపోయింది.
ఆ పాయింట్ ఒకటి పట్టుకుని వెళ్ళి మూడు సార్లు అటే వెళ్ళా.
3 సార్లు
మొదటిసారి హాయిగా వెళ్ళిపోయాం. ఆ హోటల్ యజమాని మాకు అన్నం పెట్టాడు, రొట్టెలు పెట్టాడు. రెండోసారి ఆ హోటల్ యజమాని గెంటేసి మావోయిస్టులు ఆక్యుపై చేశారు. సరే ఏదైతే అది. మూడోసారి అసలు అక్కడ ఎవ్వరూ లేరు, మూడోది ఎవరు దొరకలా. ఇంకా చిన్న విలేజ్ అది. ఆ విలేజ్ని దాటుకుంటే ఇంకా ఆ రూట్ మామూలు మనుషులు వెళ్ళే రూట్ కాదు, అంటే యాత్రికులు గుర్రాలు వాళ్ళు వెళ్తారు. యాక్చువల్గా ఈ సామాన్ పట్టుకెళ్తూ ఉంటారు గుర్రాల వాళ్ళు. ఆ రూట్లో వెళ్ళటం జరిగింది నాన్న. అలాగే అసలు ఆకాశం కింద ప్రయాణం, పడుకోవటం రాత్రి ఎక్కడైతే అక్కడికో ఒక స్లీపింగ్ బ్యాగ్ పట్టుకెళ్ళ, స్లీపింగ్ది అది పరుచుకోవటం, ఆ లోపల అది జిప్పేసుకుని అలా పడుకుని ఆకాశం చూస్తూ నిద్ర వచ్చినప్పుడు పడుకోవటం, తెల్లారిందా పరుగు తీయటం.
ఓకే. ఆ టెంపరేచర్‌కు ఎట్ట తట్టుకోగలిగారు మరి మీరు?
అది పెక్యులర్. అది ఎలా ఉంటుందంటే నాన్న, ఒకసారి భగవంతుడు అనుగ్రహించాడు అనుకోండి, ఇక మనలో సిద్ధత్వం వచ్చిందనుకోండి, ప్రిపరేషన్ ఫర్ వరస్ట్ ప్రిపేర్ అయ్యామనుకోండి, ఇంకా సిద్ధపడటం లేదు.
హ్మ్.
మొదట్లో కొంచెం అనిపించింది, ఒకటేదో కప్పుకున్నాం, మొదట్లో ఇంకొంచెం అనిపించింది, రెండోది కప్పాము. బట్టల విషయం ఒకటెత్తున్నానా, తిండి అన్ని రోజుల పాటు నేను మిక్చర్లు కొంచెం మన ఇవేమంటారు అటుకులు లాంటివి చేసుకుని అలాంటివి కొన్ని పట్టుకెళ్ళా. మొయ్యి లేకపోతూ ఉంటే ఒక్కొక్కటి కింద పడేసిన సమయం, ఎందుకంటే ఏ కాస్త ఏ వస్త్రం తగ్గినా చాలు, ఆ ప్రయాణంలో రోజులు గడిచే కొలది బరువు ఇవి తట్టుకోవటం. ఇక్కడే మనకి ప్రిపరేషన్ అంటే కృప, మన సిద్ధత్వం ఏదైనా అవనిద్దు. ఒకసారి తెగించిన వాడికి ఏదైతే ప్రమాదం ఏముంది? మనం మధ్యస్థంగా ఉండి మళ్ళీ వెనక్కి వెళ్ళాలి, మా ఇంట్లో ఏమైపోయారో అని ఇది తలుచుకునేవాడికి అటు వెళ్ళలేడు.
ఓకే.
ఇంకా అదే లక్ష్యం పెట్టుకున్నప్పుడు ఏదైనా సరే కానీ ఛాలెంజ్ రా రా. మీకు అక్కడ ఎలా ఉంటుందంటే, నాకు ముందే చెప్పారు ఆయన, కుక్కలు వస్తాయి రాత్రి సాయంత్రం అయితే. ఎక్కడికి వెళ్తే అక్కడ సాయంత్రం అవుతోంది అంటే ఇంత ముఖం ఉంటుంది, మనిషి ముఖంలాగా నల్లటి కుక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, అలా మెల్లిగా అరుచుకుంటూ ఆ దూరం నుంచి వస్తాయి. అది కనిపెట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. అక్కడే మాకు ముందు ఈయన చెప్పారు, ఇలా వచ్చింది, మేము ఇలా చేసాం, జాగ్రత్త స్వామీజీ అని. ఇంకా వచ్చాయంటే కూర్చుండిపోవటమే మనం, అసలు రివర్స్ రిటార్డ్ ఏమి ఉండకుండా కూర్చుని బ్యాగ్ పెట్టుకుని బాస్ మీద వచ్చి కూర్చోటం. అవి అరుస్తూ వస్తాయి, అక్కడ దాకా దూరంగా వస్తాయి, కూర్చుండిపోతాయి. ఏమి అదే మనం పరిగెట్టినా ఇంకోటన్నా ఇంకోటన్నా ఏ వేసేస్తే వాటికి దొరికేది తక్కువ మాంసం, మంచి వెరైటీ, అందులో ఇండియన్ మాంసం దొరికిందంటే వదులుతాయా? సో ఆ రకంగా ముందు కూర్చుండిపోయాం అంతే. నిజానికి కూర్చోవడానికి ధైర్యం కావాలి. అది వస్తుందా, కొడుతుందా, కొట్టదా, కరుస్తుందా, కరవదా. ఎందుకు కరవదు? మనకు తెలిసినంత వరకు ప్రతి కుక్క కరుస్తుందనే కదా చిన్నప్పటి నుంచి నేర్పడేశారు. అయినా సరే కరుచుకో తండ్రి అని చెప్పి అలా కూర్చుని బాబాజీ మంత్రం, మన గురు మంత్రం అలా చూస్తూ కూర్చోవడమే. అది అలా పడుకుంటూ పోతే అక్కడే కూర్చుండిపోయి మళ్ళీ పొద్దున్న 4 ఆ టైంకి ఇక్కడ వెలుతురు వచ్చేస్తుంది, 3:30 4 నుంచి విభూది రేఖల్లా వస్తాయి ఆకాశంలో. అసలు భలే ప్రతిదీ బ్యూటీ నాన్న అక్కడ. ప్రతి ఆకాశం రాత్రి ఎంత అందంగా ఉంటుందో, రాత్రి అంతా అసలు మంచి లైటింగ్, బ్యూటిఫుల్ లైటింగ్ రాత్రే వస్తుంది అక్కడ.
అంత ఇవన్నీ చూసుకుంటూ నాకు ప్రకృతి నాకు ఆరాధన మొదటి నుంచి నేచర్, నాది సహజ యోగం, ప్రేమయోగమే. దానివల్ల ఏంటంటే అంతటిని ఎంజాయ్ చేస్తూ వెళ్ళా. వీటిని కూడా అవి చేస్తాయి. ఎలా ఉంటుందంటే అవి చేస్తే మనం ఉండం, అవి వస్తే మనం పని మనం చేసుకోవచ్చు, చేసుకోనండి. అలా అదొక ఎక్స్పీరియన్సెస్. ప్రతి ఈవినింగ్ కూడా మనం కొంచెం మ్యాక్సిమం సిద్ధపడి ఉండాలి. ఇలాంటివి చలి ఒకటి తట్టుకోవటం, ఇలాంటి వాటిని తట్టుకోవటం. నెక్స్ట్ ఆకలి, ఆకలి క్రమేపీ ఆకలి తగ్గిపోయింది. అది విచిత్రం. ఇంత ఇంత ఏదైనా ఒకసారి తింటే మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ దాకా అసలు అక్కడ అమ్మేవాళ్ళు లేరు, దుకాణాలు లేవు. అది భగవంతుడి ఏర్పాట్లు. అక్కడ ఒక టెంట్ హౌస్ హోటల్ లాంటివి చిన్నది పెడతారు వాళ్ళు. ఈ గుర్రాలు వాళ్ళు వచ్చి తింటారు, శనగలు, బఠానీలు. అక్కడ మాంసం వేలాడ కడతారు. ఇలా పీకటం, అది ఉడకబెడతాడు, కాలుస్తాడు, పెట్టి పడేస్తాడు, తినేసిపోతున్నారు. మనమేం చూడగలం వాటిని? అది చూస్తేనే భయం వేస్తుంది. ఇంకా మెదలకుండా ఆ మూల కూర్చోవటం, కాసేపు బయట తిరగటం, చీకటి పడగానే లోపలికి వెళ్ళటం, ఆ పూట గడిపి తెల్లవారుజామున పారిపోవాలి. వాళ్ళు శనగలు పెడితే అమ్మాయి మరి ఆకలిగా ఉంది, వాడు ఏదైతే ప్రసాదం అనుకోవటం, కాస్త ఎలా అనుకుని మనం గురుమంత్రం చేస్తూ తినేయటమే. అలా గడుపుతూ వెళ్ళటం జరిగింది నాన్న. అక్కడ క్రమేపీ అది అడ్జస్ట్ అయిపోతుంది బాడీ. నువ్వు అన్నట్టు అక్కడ పైకి వెళితే అక్కడ మనం -21 డిగ్రీస్ డోల్మాలా అనే చోట, అది చాలా చాలా కష్టమైన హైట్ అది.
అవును.
సో అక్కడ డోల్మాలా అనే ప్రాంతంలో చాలామంది చనిపోయారు.
కూల్ వెదర్ తట్టుకోలేక, కూల్నెస్, ఆక్సిజన్,
వెదర్ తట్టుకోలేక ఒకటి, ఆక్సిజన్ ఉండదు. ఎందుకంటే క్రమేపీ మనం నేపాల్ దాటాము బోర్డర్ నుంచి, ఇంక గ్రీనరీ ఉండదు, మొక్కలు చెట్లు ఆకులు కనిపించవు, పచ్చదనం క్రమేపీ తగ్గిపోతుంది. చిన్న చిన్న ఆకులు ఉంటాయి అక్కడ, మొక్కలు దుబ్బుల్లాగా. అవి కేవలం ఈ జడల బర్రెలు ఉంటాయి కదా, వాటికి ఆహారం అది తప్పితే ఇంకేం ఉండదు. ఇంకా మనిషికి ఆక్సిజన్ దొరకదు. దానివల్ల చాలామంది చనిపోతారు నాన్న. పాపం హార్ట్ పట్టుకుని వాళ్ళకి ఆల్రెడీ ఉంటే అక్కడ ఎక్స్ట్రీమ్ అవుతుంది.
వాటర్
వాటర్ ఇంకా ఐసు నీళ్ళే, జరని మంచు నీళ్ళే అవి దాచుకుని తినటం. ఏదో ఈ ఏజెంట్ల ద్వారా వెళితే వాళ్ళు కొంచెం ముందే పోసిస్తారు, ఫ్లాస్కుల్లో పోసుకుంటారు, వెళ్తూ ఉంటారు. కూల్ డ్రింకులు అవి దగ్గర పెట్టుకుంటారు, రెడ్ బుల్ అని, ఈ ఆక్సిజన్ ఇవి ఎనర్జీ డ్రింక్స్ పెట్టుకుంటారు. ఇప్పుడు వాళ్ళు మా బొట్టి వాళ్ళకి అప్పుడైతే మాకు అవి ఏమీ తెలియవు, అప్పుడు ఇవి లేవు. అప్పుడు 2000లో అసలు ఇలాంటి హోటల్స్ లేవు, టెంట్ హౌస్ లేవు, ఏం లేవు. దానివల్ల అందులో వెళ్ళే రూటు మామూలు మట్టి రూటు, కొండలు ఎక్కి దిగటం అదే కాబట్టి ఇంకా ఎక్కడ జరణి నీళ్లు దొరికితే మహాప్రసాదం అనుకోవటం, పట్టుకోవటం, ఒక గంట ఆపుకుని ఆ చల్లదనం కాస్త కాస్త ఊదుకుంటున్నదో తాగటం, వెళ్తూ ఉంటాం.
అంతే.
ఇంకంతకంటే ఇంకో మార్గమే లేదు.